నమస్తే, welcome to iNews. Telangana సంస్కృతికి ప్రతీకగా నిలిచే పూల పండగ Bathukamma సంబరాలు రాష్ట్ర వ్యాప్తంగా అంబరాన్ని అంటుతున్నాయి. హైదరాబాద్ లోని ప్రతి ఏరియాలోనూ ఈ గ్రాండ్ సెలబ్రేషన్ జరుగుతున్నాయి. ముఖ్యంగా అమీర్పేట్ ఎల్లారెడ్డిగూడలోని నాగార్జున నగర్ కాలనీలో Bathukamma వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. Telangana ఆడపడుచులకు అత్యంత ప్రీతిపాత్రమైన పూల పండగ Bathukamma. ప్రకృతిని, స్త్రీ శక్తిని ఆరాధించే ఈ ట్రెడిషనల్ ఫెస్టివల్ సందర్భంగా హైదరాబాద్ లోని అమీర్పేట్ ఎల్లారెడ్డిగూడ ప్రాంతం అంతా పండగ వాతావరణం సంతరించుకుంది. ముఖ్యంగా నాగార్జున నగర్ కాలనీలో సంబరాలు అంబరాన్ని అంటాయి. Colony secretary Vishnuvardhan Reddy, joint secretary M యాదయ్యల పర్యవేక్షణలో ఈ Bathukamma వేడుకలను ఘనంగా ఆర్గనైజ్ చేశారు. రకరకాల పూలతో అలంకరించిన బతుకమ్మల చుట్టూ మహిళలు, యువతులు సాంప్రదాయ దుస్తుల్లో చేరి ఉల్లాసంగా ఆటపాటల్లో పాల్గొన్నారు. ఈ Bathukamma సంబరాల్లో కాలనీలోని పెద్దలు, ముఖ్య సభ్యులు రమేష్ కుమార్, సుజనా, శశికాంత్, ఝాన్సీ, శ్యామల, శ్రీధర్, రుక్మారావు, నరసింహారావు తదితరులు పాల్గొని వేడుకల సక్సెస్ కు కృషి చేశారు. ఇక అందరూ కలిసికట్టుగా ఈ సంస్కృతికి ప్రతీక అయిన పూల పండుగను జరుపుకోవటంతో నాగార్జున నగర్ కాలనీలో ఫెస్టివల్ స్పిరిట్ రెట్టింపు అయింది. ఇక ఈ సంబరాల ద్వారా కాలనీలో ఆనందోత్సాహాలు వెల్లువిరిశాయి.